Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈరోజు మనకు మంచి ప్యూర్ ఒంగోలు ఆవు, మంచి సైజు ఉన్న ఒంగోలు ఆవు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ యొక్క ఆవు కడప జిల్లా రాయచోటి నుంచి రైతు అమ్మకానికి పెట్టాడు ఫ్రెండ్స్. ఈ ఆవు అఖిల భారత ఒంగోలు జాతి గో ప్రదర్శన విజయవాడలో జరిగినప్పుడు అక్కడ 14 రోజుల పాటు రోజుకు 14 లీటర్లు పాలిచ్చి రెండో స్థానం దక్కించుకుంది. అలాగే అందాల పోటీలలో ప్రథమ స్థానం దక్కించుకున్న ఆవు ఇది. సో ఇప్పుడు ఇది అమ్మకానికి పెట్టారు. రెండు ఈతలు అయిపోయినాయి. ఇప్పుడు 8 నెలల కట్టు, ఇప్పుడు 8 నెలల సుడితో ఉంది. సో చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు మంచి ప్యూర్ ఒంగోలు ఆవు కావాలని. రోజు మంచి ప్యూర్ ఒంగోలు ఆవు అమ్మకానికి వచ్చింది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. సో ఎవరికన్నా ఇలాంటి ఒంగోలు ఆవులు కావాలంటే షేర్ చేయండి వీడియో. కడప జిల్లా రాయచోటి రైతు యొక్క అడ్రస్సు. రైతు వెంకటేశ్వర రెడ్డి గారు మనకు పంపించడం జరిగింది ఈ ఆవు. సో కావలసిన వారు.